నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు దీర్ఘకాలికమైనటువంటి సమస్యలను అధిగమించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణమైనటువంటి సహకారాలు అన్ని విషయాల్లో కూడా పొందగలుగుతారు. సాధ్యమైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండండి. స్నేహితుల యొక్క సహకారాన్ని పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం జరిపించుకోండి. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టడం, వాటిల్లో విజయాలు సాధించటం జరిగిపోతుంటాయి. స్నేహితుల నుండి, బంధువుల నుండి కొన్ని రకాల శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి యొక్క సహకారాన్ని పొందుతారు. సాంకేతిక విద్యావకాశాలు లభిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విద్యాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికతో అర్చన నిర్వహించండి. మిథున రాశి వారు బంధువులతో లేదా ఇతరులతో ఏర్పడినటువంటి గొడవలు, వివాదాలను పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఎదురైన చికాకులను అధిగమించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన పనులను సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నాల్లో ఉంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేసుకుంటారు. అలాగే వివిధ రూపాల్లో సంఘపరమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభిస్తూ ఉంటారు. రాజకీయపరమైన, వ్యాపారపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. దంపతుల మధ్య అనుకూలతలు పెంచుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఉమామహేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలను పొందుతుంటారు. పనుల్లో ఆలస్యాలు జరిగినప్పటికీ చివరగా విజయాలే లభిస్తుంటాయి. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. తెలియనటువంటి విషయాలను తెలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. తులారాశి వారు తాము ఎదుర్కొన్న ఆటంకాలను అధిగమిస్తుంటారు. కుటుంబ పరంగా, సంఘపరంగా ప్రోత్సాహాలు లభిస్తుంటాయి. అనుకోనటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధైర్యలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. నూతనమైనటువంటి పనులకు శ్రీకారం చుట్టే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతుంటాయి. ఉద్యోగ అవకాశాలను చక్కగా అందుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటమోచన హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వారు కుటుంబ పరంగా ఏర్పడిన చికాకులను అధిగమించుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉన్నప్పటికీ అవసరానికి సహకారాలు ఆదుకుంటాయి. కాంట్రాక్టు ఒప్పందాలను దక్కించుకునే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా స్వల్ప లాభాలు సంతోషాన్నిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గౌరీ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించాలి. మకర రాశి వార్లకు తాము చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేయవలసిన అవసరాలు, లక్ష్యాలు ఉంటాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలను విస్తరింపచేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి భుజంగ స్తోత్రమును పారాయణం చేయాలి. కుంభరాశి వారు కుటుంబ పరంగా లేదా ఉద్యోగపరంగా చికాకులు రాకుండా జాగ్రత్త పడాలి. విలువైనటువంటి వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. పనుల యొక్క ఒత్తిడి పెరుగుతుంది. బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి.
మీనరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యవహారాలను సాధించుకోగలుగుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన విశేషమైనటువంటి కొన్ని రకాల వార్తలను సమీక్ష చేస్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిసి వస్తుంటాయి. ప్రయాణాలు చేసే సూచనలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.